పొట్టేలు గుండెకాయ కూర అద్దరిపోయింది. పొద్దు పొద్దున్నే పొట్టేలు గుండెకాయలు తెచ్చాడయ్యా మా ఆయన. చూద్దాం ఎలా ఉన్నాయో, ఒక్కొక్కటిగా బయటికి తీసుకుందాం. బాగున్నాయి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా నీళ్ళల్లో వేసుకొని ఆ బ్లడ్ మొత్తం నీట్గా అయ్యే వరకు ఉంచి పీసెస్గా మంచిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. దాని తర్వాత వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుందాం. ఇప్పుడు వీటికి టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర తీసుకుందాం. మన శివ ట్యూబ్ స్టైల్లో ఉల్లిగడ్డలు వేద్దాం అనుకుంటే ఇదేంద్రా బాబు ఇంత గట్టిగా ఉంది, అందుకే దంచాల్సి వచ్చింది. మట్టి కుండలో చేసినప్పటి నుంచి టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. అందుకనే ఇప్పుడు కూడా మట్టి కుండ తీసుకొని అందులో ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ హీట్ అయ్యే వరకు ఉంచి, ఆయిల్ హీట్ అవ్వగానే ఉల్లిగడ్డ మన శివ ట్యూబ్ స్టైల్లో నలిపేస్తున్నా. పచ్చిమిర్చి కూడా విరగ్గొట్టుకొని వేసుకున్నా. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం, తొందరగా కుక్ అయిపోద్ది. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నా. కలర్ చేంజ్ అయింది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకుందాం.
మన శివ ట్యూబ్ స్టైల్లో మళ్ళీ టమాటాలను నలిపేసుకొని, రెండు టమాటాలు తీసుకున్నా, రెండు నలిపేసి వేస్తున్నా. ఇవి కూడా పచ్చివాసన పోయే వరకు ఉడికించుకుందాం, ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకొని కలబెట్టుకుందాం, తొందరగా మగ్గిపోద్ది. మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉడికించుకుందాం. బాగా ఉడికిపోయింది, ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకొని మళ్ళీ కొంచెం కలుపుకొని, ఇప్పుడు ఇందులో కారం రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నా నేను, మీరు మీకు సరిపడినంత వేసుకోండి. అందులో మళ్ళీ ధనియా పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని ఆ పచ్చివాసన పోయే వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకుందాం. బాగుంది, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న గుండెకాయల పీసెస్ వేసుకుందాం. వేసుకొని ఆ మసాలా మొత్తం అందులో పట్టేటట్టుగా కలుపుకొని మసాలా బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మీకు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఆ పచ్చివాసన పోయే వరకు ఉడికించుకుందాం, ఆయిల్ పైకి వచ్చే వరకు. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది కూడా, బాగా ఉడుకుతుంది, మసాలా బాగా పడుతుంది.
గుండెకాయలు అంత తేలిగ్గా ఉడకవు కాబట్టి మనం కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ తగ్గే వరకు ఉడికించుకుందాం మూత పెట్టుకొని. నీళ్ళు కూడా తగ్గింది, కర్రీ కూడా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం మటన్ మసాలా వేసుకొని మళ్ళీ కలుపుకుందాం. ఆ వాటర్ మొత్తం తగ్గిపోతున్నాయి. ఆల్మోస్ట్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచితే పొట్టేలు గుండెకాయ కూర రెడీ. ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది.